ఈ ఎలక్షన్ సందర్భంగా జ్యోతిష్యం చెప్పే వాళ్ళు చాలా బిజీ అయిపోయారు. ఎంత బిజీ అయిపోయారంటే ఏ రాజకీయ నాయకుడు జైల్లోకి వెళ్తాడు, ఏ రాజకీయ నాయకుడు జీవిత మనుగడ ఉంటుంది అనేది కూడా జ్యోతిష్యంలో భాగమైనట్లుగా వాళ్ళు భావించి చెబుతున్నారు. నిజానికి జాతకాలు అంత పర్ఫెక్ట్గా, అంత క్రమబద్ధీకరంగా, క్రమబద్ధ క్రమ పద్ధతిలో ఉంటే ఎందుకు దేశం గురించి, దేశానికి ఒక పేరుంది, దేశానికి ఒక జాతకం ఉంటుంది, దేశానికి కూడా ఒక నక్షత్రం ఉంటుంది కదా. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ తెలంగాణ ప్రాంతం ఎప్పుడు బాగుపడుతుంది? బీదలు అనే పదం మార్చి వేరే పేరు పెడితే బీదలందరూ బాగుపడతారా? ఇటువంటి విషయంలో జ్యోతిష్యం చెప్తే బాగుంటుందని చెప్పి నేను జ్యోతిష్యులకు, స్వయం ప్రకటిత వేద వేద పండితులకు చెప్పడం జరుగుతుంది సూటిగా. ధనికులు అనే పేరు పెట్టినంత మాత్రాన్నే ధనవంతులు అవుతున్నారా? బీదవాళ్ళు అని పేరు పెట్టినంత మాత్రాన బీదలు అవుతున్నారా? ఈ పదం ఎప్పుడు పుట్టింది, ఎవరు పుట్టించిర్రు, ఎందుకోసం పుట్టింది అనేది కూడా తెలుసుకొని ఈ జ్యోతిష్యులని చెప్పుకునే ఈ అపర మేధావులు, భవిష్యత్ కార్య భవిష్యత్తు విధాతలు, వీళ్ళు ఈ పాండిత్యాన్ని బీదరిక నిర్మూలన కోసం, సమ సమాజ స్థాపన కోసం, భారతదేశ ప్రగతి కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ ఇది ఏ ఒక్కరి వల్ల కాదు కనుక అటువంటి విషయాలు చెప్పరు. కేవలం ఎవరైతే పబ్లిసిటీలో ఉన్న ఫిగర్స్ ఉంటారు కదా, పబ్లిక్ ఫిగర్స్ అంటారు, లేదా సెలబ్రిటీస్ అని పేరు చెప్పుకోవచ్చు. అటువంటి వాళ్లకు ఏదో ఒకటి రాయి విసిరేయడం వలన ఆ రాయి తగిలితే నేనేసిన రాయే తగిలింది అని చెప్పి స్వయంగా వాళ్ళ వాళ్ళ ప్రమోషన్ చేసుకొని వాళ్ళ జీవితాన్ని డబ్బుమయంగా, ఆనందంగా, సంతోషంగా గడపడానికి చేస్తున్న పిచ్చి పనులు. తప్పు చేస్తే లీడరు సామాన్యుడు ఎవరు లేదు. తప్పు బయటపడ్డ రోజు ఎవరైనా జైలుకి వెళ్తాడు. జ్యోతిష్యుడైనా, పొలిటీషియన్ అయినా, సామాన్యుడైనా, ఎవరైనా సరే. కానీ ఆ విషయాన్ని గమనించకుండా ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు చేయకూడదు అని సూచించడం జరుగుతుంది జ్యోతిష్య పండితులకు.